Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. ఉదయకాల సమయంలో మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. నా ప్రభు ఆ సియోనులో నుండి ఇదిగో పరము నుండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. Good morning all, శుభోదయము. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి అందరు బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. Praise the Lord. Christmas నెలలో ఉన్నాము, పదిహేను రోజులు కూడా గతించిపోయాయి. ఈరోజు మరి నూతన వారము, ఈరోజు సోమవారం కదండి, నెక్స్ట్ వీకే క్రిస్మస్. మరి ఈ క్రిస్మస్ వర్తమానాలు వస్తూ ఉంటాయి ప్రతిరోజు, మీరు శ్రద్ధగా ఆలకించండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా. ప్రియమైన దేవులారా, మరి ఉదయకాల సమయంలో dailybread కంతా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాలను మనము శ్రద్ధగా ఆలకిద్దామండి. చూడండి, రోమీయులు రాసిన పత్రిక, అపోస్తులుడైన పౌలు రోమీయులు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు చదువుతానండి. పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకొనిన వారై, మరలా చదువుతాను. మెట్టుకి మెట్టుకి ఆ మెట్టుకు మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై, మెట్టుకు చివరికి ఏంటండి? ఫైనల్లీ, ఫైనల్లీ ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకోవాలి అన్న. మరి బట్టలు ధరించుకుంటాము, ఎక్కడికైనా వెళ్తే మరి అలంకరణగా మరి కొన్ని వాచ్లు, మంచి చెప్పులను, షూలను ధరించుకుంటాం, చక్కగా వాస్కెట్ ధరించుకుంటాం, బ్లేజర్ ధరించుకుంటాం కదా. ఆడవాళ్ళైతే మరి అలంకరణ అవి మరి అవి వేసుకుంటారు, అవి ధరించుకుంటారు. మరి ఇదేంటన్నా కొత్తగా ఉంది, మరి క్రీస్తు యేసును ధరించుకోవడం అంటే ఏంటి? బుర్ర బుర్రన్నోళ్ళకు త్వరగా అర్థం అవుతుంది, బుర్ర లేని వాళ్ళకే, బుర్ర తక్కువలకి అర్థం అవ్వదు.
చూడండి, క్రీస్తును ధరించుకోవడము. మరి ఈ క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఉన్నాము. ఈ యేసు క్రీస్తు ఎవరు? యేసు అంటే ఎవరు? రక్షకుడు. ఏమన్నట్టున్నారా? యేసు అంటే ఎవరండి? రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తుడు. క్రీస్తు అను నామకరణం, ఈ నామం అనేది కేవలము యేసు క్రీస్తు ఆ బా ఆయకే అనుగ్రహింపబడింది. క్రీస్తు అను నామము ఈ లోకంలో ఏ వ్యక్తికి కూడా క్రీస్తు అను నామము ఎవ్వరికి పెట్టబల్లా. క్రీస్తు దాసు అని పెట్టబడింది కానీ క్రీస్తు క్రీస్తు అనేది ఒకటే, ఒకే ఒకటి, ఒకే ఒకటి, ఒకటే క్రీస్తు. అది యేసు క్రీస్తుకు ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్వయన సృష్టికర్త ప్రభైన ఆ దేవునికి, ఆ యేసయ్యకే ఇవ్వబడింది క్రీస్తు అను నామం, నామధేయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పౌలు రాస్తూ కొరింథీ సంఘానికి, క్షమించ రోమ సంఘానికి రాస్తూ, ప్రియులారా సంగమా, మెట్టుకి ఫైనల్లీ కంక్లూజన్ ఏంటో తెలుసా? కంక్లూజన్ ఏంటో తెలుసా ప్రియులారా సంఘ సంగమా, క్రీస్తు యేసును ధరించుకోండి. ఇదే క్రిస్మస్. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రీస్తును ధరించుకోవడమే క్రిస్మస్. మరి క్రీస్తును వేసుకుంటాం వేసుకో ఆయన అవి వేసుకోవడం ఎలా అని అంటే ఆ పౌలే అంటాడు. ఆ పౌలే కొలస్సీ రాసిన పత్రికలో అంటాడు. కొలస్సీ మూడు పన్నెండు పదమూడు పద్నాలుగు చదువుతా చదువుతానండి. కొలస్సీ మూడు పన్నెండు నుండి పద్నాలుగు వరకు చదువుతాను. మూడు పన్నెండు పదమూడు పద్నాలుగు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును, నా వీడియో చూపించండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు. ఏర్పరచబడిన వారము మనము, పిలువబడిన వారము కాదు. మనము పిలువబడ్డాము, కానీ ఏర్పరచబడడం ముఖ్యం. ఏంటంటే కదా, అందరు వస్తారు దేవుని సేవకు, అందరు వస్తారు మందిరానికి, అందరు వస్తారు. కానీ ఏర్పరచబడిన వారు మాత్రము chosen one, chosen people, only very few. పేరు మా పేరు పెట్టుకున్నంత మాత్రాన పరలోకం నీది కాదు బాబు. ఇస్సాకను పేరు పెట్టుకున్నంత మాత్రాన మా ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో చూస్తాం, నోవాహు అని పేరు పెట్టుకుంటారు కదా, అబ్రహాము అని పేరు పెట్టుకుంటారు.
పేరున్నంత మాత్రాన జీవగ్రంథంలో ఉందో లేదో అది ప్రాముఖ్యం, అది చూ చూ అది చూసుకోవడం ముఖ్యం కదండి. పేరులో ఏముందండి? ఓ క్రైస్తవుడు, తెలిసిన క్రైస్తవుడు, పెద్ద ఆయన, మంచి భక్తి పరులు. ఆయన పేరేంటో తెలుసా? వెంకటేశ్వర్లు. ఏంటండి? ఏం పేరండి? ప్రభుని నమ్ముకున్నాడు, ప్రభుని నమ్ముకున్నాడు, కానీ పేరు మాత్రము వెంకటేశ్వర్లు అని. మరి ఎక్కడ ఉంటాడో తెలుసా ఆ వెంకటేశ్వర్లు? నిత్య జీవంలో యేసయ్యతో, పరిశుద్ధులతో ఆయన చేర్చబడతాడు. ఎందుకంటే ఆయన పేరు అలా ఉంది, కానీ ఆయన క్రియలన్నీ కూడా పరిశుద్ధులకు తగినట్టుగానే ఉన్నాయి. ఆ మరి ఆ పెద్దవారు క్రీస్తును ధరించుకున్నాడు, కొట్టొచ్చినట్టుగా క్రీస్తును ధరించుకున్నాడు. సేవకులకు అబద్ధం చెప్పట్లేదు. ఎంత అటు చూడండి, క్రీస్తును ధరించుకోవడం అంటే ఏంటో చెప్తాను. ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకునుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. వీటన్నిటిని విన వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునుడి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ప్రేమ స్వరూపని మరి యేసయ్య ప్రేమను గురించి భలే రాస్తాడండి. అంటే అనుభవాలు గుండా వెళ్ళాడు యోహాను, శిష్యుడైన యోహాను. ఆ దేవుని ప్రేమను బాగా చూచిన వ్యక్తి, బాగా అనుభవించిన వ్యక్తి యోహాను. ఆయన రాస్తూ మొదటి మొదటి పత్రిక మొదటి యోహాను పత్రిక రాస్తూ దేవుడు ప్రేమ స్వరూపి, జాలిగల మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి, దయాలుత్వమును. ప్రతి దాని గురించి వివరించాలంటే సమయం సరిపోదు, dailybread కాబట్టి. జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, దేన్నండి? వినయమును, వినయమును అనే వస్త్రమును, సాత్వికమును వస్త్రమును, దీర్ఘశాంతమును వస్త్రమును ధరించుకునుడి అంటున్నాడు పౌలు. మరి ఎన్ని కొట్టొచ్చినట్టుగా ప్రభులో ఉన్నాయి కదా, ఉన్నాయి లేదా? అందుకే పౌలు అంటాడు, ముందుగానే చెప్పాను కదా, ఏమని? ఎక్కడ? రోమా పదమూడు పద్నాలుగు చదివించాను కదా, స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి.
పదమూడు పదమూడు పద్నాలుగు ఏముందండి? మెట్టుకు మెట్టుకు ప్రేమటి దేవుని బిళ్ళారా, సంఘస్థులారా, సంగమా, మెట్టుకు ప్రభుని యేసుక్రీస్తును ధరించుకొనిన వారై. క్రిస్మస్ అంటే ప్రభుని యేసుక్రీస్తును ధరించుకోవాలి. Praise the Lord, hallelujah. మరి మరుసటి రోజు నుండి మంగళవారం నుండి సేవకురాలు నేనును మరి లూకా సువార్తలు కొన్ని ఉన్నాయి కదండి క్రిస్మస్ సన్నివేశాలు, అవన్నీ మరి ప్రస్తావిస్తూ ఉంటాము. ఈరోజు మట్టుకి ప్రియమటి వాళ్ళారు, క్రీస్తు యేసును ధరించుకోవడమే క్రిస్మస్. క్రిస్మస్ ఈ క్రిస్మస్ పండగ రాబోతుంది, అతి త్వరలో ఉంది. మరి కొన్ని ఇళ్లల్లో గొడవలు, బట్టలు, ఏంటండి షాపింగ్, నాకు నచ్చిన శారీ కావాలండి, లేకపోతే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతానంటది ఈవిడ. క్రిస్మస్ మొదలైంది. క్రిస్మస్ అంటే ఈ క్రిస్మస్ ఈ ఈ దరిద్రం మొదలవుద్ది. మా ప్రాంతంలో అంట అంటగా జరిగిన విషయం చెప్పారు. అమ్మోళ్ళింటికి పంపించకపోతే పిల్లలతో సహా ఆవిడ ఆత్మహత్య చేసుకుంది, ఆ చెరువులో దూకి చనిపోయిందంట పంపించకపోతే క్రిస్మస్. ఏంటండి ఇవన్నీ? ఏంటి పంపించకపోతే? సాతానుకు చోటు ఇవ్వకండి, సాతానుకు చోటు ఇవ్వకండి. మంచి చక్కగా జరుపుకోండి ఈ క్రిస్మస్ని, గొడవలు పడకండి, సమాధానంగా జరుపుకోండి, ప్రశాంతంగా జరుపుకోండి. ఉన్న దాంట్లోనే సర్దుకొని పోండి, అప్పుల జోలికి వెళ్ళకండి, అప్పులు చేయమాకండి, ప్రశాంతంగా సమాధానంగా జరుపుకోండి. ఏమనుంటున్నారా? Praise the Lord, hallelujah. ఏ మనసును ధరించుకోవాలంటే జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకు ధరించుకునుడి. ప్రభు మిమ్మల్ని క్షమించలాగున మీరును క్షమించు క్షమి క్షమాపణ అనే వస్త్రాన్ని ధరించుకోండి. ప్రభుకు లేవండి అన్ని ఆయన మీద ఊసారు, అత్వాన్ని ఊసినా కూడా క్షమించాలి లేదా? కొట్టిన వారిని కూడా క్షమించాలి లేదా? క్షమించాడు. తుదకు ప్రియమటి వాళ్ళారా, ప్రేమను ధరించుకున్నది, ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. ఇదే నిజమైన క్రిస్మస్. గొడవలు పడకండి, సమాధానంగా ఉండండి, ఒకరు ఒకరు క్షమించుకునండి, ప్రేమతో ఉండండి. ఎవడో వచ్చి రెచ్చగొడతారు, రెచ్చిపోమాకండి. ఇరిగింటో పొరిగింటో ఎవడో ఇంటి పేరటోళ్ళు ఎవడో మీ వదనే కానీ మీ చెల్లే కానీ ఇంకెవరో రెచ్చగొడతా ఉంటారు. పండగ వస్తుంది, సంవత్సరానికి ఒకసారి పండుగ. ఏమండి, ప్రతి ఆదివారం మనకు పండగ ఏదా? మందిరంలో ప్రార్థనలు ఉన్నప్పుడు పండుగలు భావించండి. పండగ ఉపవాస ప్రార్థన జరుగుతాయి ఈ నెలలో పండగలు. మిగతా ఆదివారాలు ఆరాధన కదా. ఆదివారం అంటే పండగలా భావించు.
పండగలా భావించు, సమాధానంగా జరుపుకోండి, సంతోషంగా జరుపుకోండి. ఇది వీటన్నిటినీ ధరించుకోండి. ఎందుకంటే యేసు క్రీస్తు ఇదిగో ఈ ఇవన్నీ ఆయనలో ఉన్నాయి. ఇవన్నీ మా ఇవన్నీ మనలో ఉండాలంటే మెట్టుకు, చెప్పండి ఏంటండి, మెట్టుకు ప్రభుని యేసు క్రీస్తును మనం ధరించుకుంటేనే ఇవన్నీ మనలో కనబడతాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ప్రేమను ధరించుకోండి. ఇదే నిజమైన క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలైనా. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభా, అయ్యా మెట్టుకు సహోదరులారా, సంగమా, దేవుళ్ళారా, క్రీస్తు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్నది. జాలిగల హృదయము, దయాలుత్వము, సాత్వికము, ఎవడైనా మీకు హాని కలిగిన చేసి హాని కలిగిన చేసిన యెడల ఒకరికొకరు ఓర్చుకుని, ఓపిక ఓర్చుకోవడం, దీర్ఘశాంతము, అయా కనికరమును, ప్రేమను ధరించుకోండి. ఇదే క్రిస్మస్ అని ప్రభా మాకు తెలియజేసిన వందనాలు తెలియజేస్తూ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless our India. Praise Lord. అందరి వందనాలండి. Praise Lord.